ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
సామర్లకోట పట్టణ స్థానిక భాస్కర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ సూర్య ఫంక్షన్ హాల్ ని పర్యాటక శాఖ మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ తుమ్మల రామస్వామిలతో కలిసి శనివారం ప్రారంభించారు. అనంతరం సామర్లకోట చాళుక్య శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయ సమీపంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ప్రారంభోత్సవం చేసినటువంటి శ్రీ సూర్య ఫంక్షన్ హాల్ అన్ని వసతులతో ప్రజలకు అందుబాటులో ఉంటుందన్నారు. రాష్ట్రంలోని పర్యాటక శాఖ అన్ని విధాల అభివృద్ధి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఫంక్షన్ హాల్ యాజమాన్యం సూరిశెట్టి పద్మారావు, కోటేశ్వరి, సూరిశెట్టి సురేష్, నవీన, పోసిన శివరామకృష్ణ, సూర్యచంద్ర లక్ష్మిలు ముఖ్య అతిథులుగా సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, పట్టణ టీడీపీ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, కార్యదర్శి బడుగు శ్రీకాంత్, పెట్ట జానకి రామారావు, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు, ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క సహకారంతో, అదేవిధంగా ప్రైవేట్ పెట్టుబడిదారుల సహకారంతో ఈ 6 నెలల కాలంలోనే మేము రమారమి ఒక 2000 కోట్ల రూపాయలతో కార్యక్రమాలను ప్రారంభిస్తున్నాం. మరొకటి ఏంటంటే, ఏవైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి రిసార్ట్స్ ఉన్నాయో, హరిత రిసార్ట్స్ ఉన్నాయో, ఆ హరిత రిసార్ట్స్ కొంచెం అవి పాడైపోయినటువంటి సందర్భంలో సందర్శకులకు ఇబ్బంది జరుగుతుంది కనుక వాటన్నింటినీ కూడా రెనోవేషన్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. దాంతోపాటు ఏవైతే ఇందాక నేను చెప్పినటువంటి 8 ఎంఓయూలు ఉన్నాయో, ఆ చెప్పిన అమౌంట్లు అవి కూడా ఉన్నాయి. వాటితో త్వరలోనే ఇక్కడ రిసార్ట్స్ నిర్మించడం కానీ ఇతరత్ర సౌకర్యాలు ఏర్పాటు చేయడం కానీ చేస్తాం. ఇప్పటికే ఒబరాయ్ వారు, తాజ్ గ్రూప్ వారు, మేఫెయిర్ వారు, ఐఆర్సిటీసీ వారు, వీళ్ళందరూ కూడా, క్లబ్ మహీంద్రా వారు, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరితోటి రాబోయే రోజుల్లో నిర్మిస్తాం. ఒకటే నేను చెప్తాను, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా, ఆ ప్రభుత్వం సొంత అవసరాల కోసం పర్యాటక రంగాన్ని ఉపయోగించుకుంది. ఇవాళ మేము ప్రజల కోసం ఈ కార్యక్రమాలు చేయబోతున్నాం. ముఖ్యంగా మీరు చూశారు ఋషికొండలో ప్యాలెస్, అక్కడ మాకు మీరు చూస్తే అంతకుముందు ఈ ప్యాలెస్ లేకముందు అక్కడ రిసార్ట్స్ ఉండేవి ఋషికొండ మీద. రాష్ట్రం మొత్తం మీద పర్యాటక రంగానికి అత్యధిక ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఏమైనా ఉంటే ఆ ఋషికొండ రిసార్ట్స్ గతంలో. అవి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు 2014 నుంచి 19 వరకు. 19లో వీళ్ళు వచ్చిన తర్వాత వాటిని కూలగొట్టేశారు. మొత్తం కూలగొట్టేసి రాజప్రాసాదాన్ని నిర్మించుకున్నారు. ఆయన మహారాజు గారు, యువరాజు గారు, యువరాణులు ఉండటానికి వీలుగా అది నిర్మించుకున్నారు. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం లేదు సరికదా, ఇవాళ దాన్ని దేనికి ఉపయోగించాలో అర్థం కాదు మనకి. దాంతోపాటు దానికి అయ్యేటువంటి రికరింగ్ ఎక్స్పెన్సెస్ మీకు తెలుసు, కరెంట్ కానీ ట్యాక్సులు కానీ ఇవన్నీ ఎంతకు పెట్టాలో, ఇవన్నీ కూడా మోసపూరితమైనటువంటి చర్యలు వాళ్ళు చేశారు. వాళ్ళు అలాంటి పద్ధతులకు మేము వెళ్ళాం. వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాలకు వెళ్ళారు, మేము ప్రజల ప్రయోజనాల కోసం పనిచేస్తాం. దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఋషికొండ ప్యాలెస్ విషయం.
అదేవిధంగా ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఇవాళ ఇన్వెస్టర్స్ మీట్ ఏ రోజైనా ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఒక్కసారైనా సరే పెట్టుబడిదారులను ఆహ్వానించి ఈ రాష్ట్రంలో ఈ ప్రకృతి రమణీయత ఉంది, ఈ రాష్ట్రంలో ఈ అవకాశాలు ఉన్నాయి రండి అని పిలిచారా? ఏనాడు పిలవలేదు. మేము విజయవాడలో కండక్ట్ చేస్తాం, తిరుపతిలో కండక్ట్ చేస్తున్నాం, రేపు తిరుపతిలో కండక్ట్ చేస్తున్నాం, మొన్న వైజాగ్లో కూడా కండక్ట్ చేసాం. అదేవిధంగా వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేరళని మించినటువంటి అందాలు ఉన్నటువంటి రాష్ట్రం, రండి ఇక్కడికి వచ్చి మీరు పెట్టుబడులు పెట్టండి, మీకు ఆదాయం ఉంటుంది. అదేవిధంగా మాకు కూడా పర్యాటక రంగం వృద్ధి చెందుతుందని చెప్పడానికి మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. వేరే దేశాల నుంచి కూడా తీసుకురావడానికి ఇప్పటికే వియత్నాం, ఆస్ట్రేలియా వారితోటి మాట్లాడడం జరిగింది, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలా మొత్తంగా చూసుకుంటే ఈ 5 సంవత్సరాల కాల పరిమితిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పూర్తిగా ముందుకెళ్తాం అనేటువంటి మాట తెలియజేస్తాం. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలకు కూడా వాళ్ళు ఇచ్చారు ఆ వెసులుబాటు. మనం ఏ రకమైన వెసులుబాటు ఇచ్చామో ఆ వెసులుబాటు వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు. ఇక్కడి నుంచి ఇవ్వమని చెప్తున్నారు వాళ్ళు. మన దగ్గర ఆ పాలసీలో ఏం చేసామంటే హై బడ్జెట్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కొంత వెసులుబాటు ఇవ్వకపోతే వాళ్ళు నష్టపోతారనే ఆలోచనతో అందరూ అడిగిన మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా మీడియం బడ్జెట్కి, అదేవిధంగా లో బడ్జెట్కి ఏ రకంగా ఇవ్వాలనేటువంటిది ఒక నిర్ణయం చేసాం. అయితే ఇప్పుడు కొత్తగా మనం ఈ పాలసీని రివైజ్ చేయడానికి ఇప్పటికే మేము చలనచిత్ర మండలికి కూడా రాసాం. వాళ్ళు వస్తున్నారు త్వరలో. వాళ్ళు మేము కూర్చుని ఏ రకంగా ఇండస్ట్రీని డెవలప్ చేయాలి, ఓ పక్కన ప్రజల మీద భారం తగ్గాలి, మరో పక్కన ఇండస్ట్రీ కూడా డెవలప్ అవ్వాలి. ఫిల్మ్ ఇండస్ట్రీ మన దగ్గర బోల్డన్ని అవకాశాలు ఉన్న డెవలప్ అవ్వాలి. అందువల్ల దాన్ని డెవలప్ చేయడం ఎలాగా అనేది చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో చెప్పాం. ఆయన వారిద్దరు కూడా ఏం చెప్పారంటే ముందు ఒక మీటింగ్ పెట్టండి, అందులో ఒక నిర్ణయం తీసుకుని మనం మాట్లాడితే పాలసీని మారుద్దాం, ఏ రకంగా ప్రజల మీద భారం పడకుండా ఉండాలో అది కూడా ఆలోచిద్దాం అనేటువంటి మాట చెప్పారు. నిర్మాతలు కూడా మేము కోరేది ఏంటంటే దర్శకుల్ని, నటుల్ని కూడా మీరు ఇక్కడ షూటింగ్లు చేస్తున్నారు, ఇక్కడ అందాలన్నింటినీ కూడా సెల్యులాయిడ్ మీద ఎక్కిస్తున్నారు, కానీ ఇక్కడ మీరు స్టూడియోలు కూడా నిర్మించండి. తెలంగాణలో ఎలా నిర్మించారో అలా ఇక్కడ స్టూడియోలు, రీ రికార్డింగ్ థియేటర్లు, రికార్డింగ్ థియేటర్లు, డబ్బింగ్ థియేటర్లు నిర్మిస్తే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉపాధి కలుగుతుంది. ఆ ఉపాధి ఇచ్చే విధంగా చేయండి అని చెప్తున్నాం. రేపు పొద్దున జరిగే మీటింగ్లో అది కూడా మాట్లాడతాం. మాట్లాడి సమగ్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలంగాణ లాగా సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందే విధంగా, అదే సమయంలో ప్రేక్షకుడికి తక్కువ ధరకు లభించేటువంటి ఆనందం ఎలా లభించాలో చూడటం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయి.